ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకంలో ఇరవయో పద్యానికి స్వాగతం. ఈ పద్యంలో ఈ శరీరానికి సంబంధించినటువంటి ఏది మనది కాదు అంటూ, ఏ క్షణము మరణము సంభవిస్తుందో తెలియదు అంటూ, పాంచభౌతికము దుఃఫరమైన కాయం వెదెప్పుడో విడుచుట ఎరుకలేదు, శతవర్షముల దాకా మితము చెప్పిరిగానే నమ్మరాదా మాట నెమ్మనమునా, బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో యూరనో అడవినో యుదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయో. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, పంచభూతాలతో కూడుకున్న ఈ శరీరము విడిచిపెట్టేది ఎప్పుడో తెలియదు. ఇది నూరేళ్లు ఉండునందురు కానీ నమ్మలేము. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యములందు ఎప్పుడో ఒకప్పుడు ఊరి ఎందో అడవి ఎందో నీటి మధ్యలోనో ఈ శరీరమును ఏ క్షణములోనైనా విడుచుట నిశ్చయం. కనుక ఈ దేహమున్న కాలమే కాలమందే నిన్ను తెలుసుకొనవలెను స్వామి అని నివేదించుకుంటున్నటువంటి పద్యం మాలిక. జై శ్రీ నరసింహస్వామినే నమః.
పాంచభౌతికము దుర్భరమైన కాయం బెదెప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరిగానే నమ్మరాదా మాట నెమ్మనమునా. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో యూరనో అడవినో యుదక మధ్యముననో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో. మరణమే నిశ్చయము బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయో. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహారా నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, పంచభూతాలతో కూడుకున్న ఈ శరీరము విడిచిపెట్టేది ఎప్పుడో తెలియదు. ఇది నూరేళ్లు ఉండునందురు కానీ నమ్మలేము. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యములందు ఎప్పుడో ఒకప్పుడు ఊరి యందో అడవి యందో నీటి మధ్యలోనో ఈ శరీరమును ఏ క్షణములోనైనా విడుచుట నిశ్చయం. కనుక ఈ దేహమున్న కాలమే కాలమందే నిన్ను తెలుసుకొనవలెను స్వామి అని నివేదించుకుంటున్నటువంటి పద్యం మాలిక ఇది. జై శ్రీ నరసింహస్వామినే నమః.